హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే హార్వెస్ట్ ఉందండి, 2-3 రకాలు. అవి హార్వెస్ట్ చేసుకుంటూ మొన్న పెట్టిన సాప్లింగ్స్ అట్లానే సీడ్స్ ఎలా ఉన్నాయన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, మీకైతే వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది చూడండి, కాశ్మీరీ రోజెస్ అంటారు చూడండి, అదనమాట. అసలు ఎప్పుడు పూస్తూనే ఉంటుందండి, గ్యాప్ అన్నదే ఉండట్లేదు. మళ్ళీ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎంత క్యూట్గా ఉందో ఇది. మన ఛానల్లో వాటర్ లిల్లీ గివ్ అవే అయితే నడుస్తుందండి. చూడండి, ఇవి వాటర్ లిల్లీస్ అనమాట. ఈ మొక్కలను అయితే గివ్ అవే ఇస్తున్నాను. ఈ మొక్కలు కావాల్సిన వాళ్ళు కింద కామెంట్లు అయితే కామెంట్ చేయండి, వాటర్ లిల్లీ కావాలి అని చెప్పేసి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఫస్ట్ అయితే వంకాయలు చూపిస్తున్నాను చూడండి, చాలా వంకాయలు ఉన్నాయి. ఒక 30 కిలో దాకా అయితే వస్తాయి వంకాయలన్నీ కోస్తే. ఫస్ట్ ఇవి కోసేద్దాం. ఎండలు ఇంత హెవీగా లేకపోయి ఉంటే ఇంకా మంచి హార్వెస్ట్లు చాలా వచ్చుండేవండి. బీరకాయ, సొరకాయ ఇవన్నీ కూడాను. ఈ ఎండల వల్ల పెట్టినవి మొక్కలు అనేవి పాడైపోయినాయి అన్నమాట, చనిపోయాయి. విపరీతమైన ఎండ కాసేసేది 4-5 రోజులు. తర్వాత వెంటనే మళ్ళీ వర్షాలు, ఒకటే విపరీతమైన వర్షం అన్నమాట. అట్లా ఉండడం వల్ల చిన్న చిన్న సాప్లింగ్స్ అవ్వడం వల్ల అవి తట్టుకోలేకపోయాయి. ఇవంటే కొంచెం పెద్ద మొక్కలు అవ్వడం వల్ల తట్టుకుని నిలబడ్డాయి. అవేమో చిన్న చిన్న సాప్లింగ్స్ కదా, అందుకే చనిపోయినాయి అనమాట. అయ్యో, ఓకే బాగానే ఉంది. అందుకని మళ్ళీ కొత్త విత్తనాలు ఎప్పటికప్పుడే వేస్తూనే ఉన్నాను. ఇప్పుడైతే మంచిగా 2-3 మొక్కలు అయితే ఎదుగుతున్నాయి కూడా. ఈ ఫుడ్ అలవాటైపోయాయి, బయటికి కొనుక్కొని తినాలంటే కూరగాయలు అంత ఇష్టం అవ్వట్లేదు అనమాట. ముఖ్యంగా వంకాయ, బీరకాయ అలాంటివి, పొటాటో అలాంటివి అయితే, క్యాబేజీ, పొటాటో అలాంటివి అయితే ఎలాగో బయటే తెచ్చుకుంటున్నాం. అయ్యో, కాడ మంచిగా స్ట్రాంగ్గా ఉంది, అందుకనే సరిగ్గా రాలేదు. ఓకే, ఈ 3 కూడా కోసేస్తాను. ఇంకొంచెం 2-3 రోజులు ఉంచితే ముదిరిపోతాయి అన్నమాట, అందుకోసమనే చాలా వస్తున్నాయి. ఐదే ఐదు మొక్కలు పెట్టానండి. 5 మొక్కలకు గాను నాకు వచ్చే వంకాయలు అనమాట ఇవి. వారం వారం కూడా కట్ చేస్తున్నాను నేను. చూడండి, ఒక్క పుచ్చు కూడా ఏమీ ఉండట్లేదు. కానీ ఇట్లా అప్పుడప్పుడు ఏమంటారు ఇది, పిండి నల్లి వస్తుందన్నమాట. అన్ని రకాల పోషకాలు కూడా ఖచ్చితంగా ఇస్తున్నాను. మొన్ననే కిచెన్ వేస్ట్ ఇచ్చాను, అలానే కౌడంగ్ కూడా ఇచ్చానండి. కౌడంగ్ ఇచ్చిన వెంటనే చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చింది వీటికి.
కొంచెం చిన్న సైజు ఉన్నా కూడా 2 డేస్లో అయిపోతాయి ఇవి, అందుకనే కోసేసాను. చూడండి, వంకాయలు అయితే 30 కిలో వరకు వచ్చాయి. కొన్ని బెండకాయలు ఉన్నాయి, అవి కూడా కోద్దాం. బెండకాయ మొక్కలు పెట్టాను కదండి, ఇవేంటో తెలియదు, ఒక్కొక్కటి ఒక్కో సైజులో అయితే పెరుగుతున్నాయి. కానీ బెండకాయలు మాత్రం 2 2 3 3 అట్లా వస్తున్నాయి అన్నమాట. చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ మొక్క అయితే బాగా పెద్దదవుతుంది, అలానే 2 2 కాయలు అయితే ఖచ్చితంగా వస్తున్నాయి. ఈరోజైతే ఈ 4 హార్వెస్ట్ చేశాను. 2 రోజుల క్రితం ఈ 4 కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతుంటే ఫ్రెష్గానే ఉంటున్నాయి. అలానే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, తయారైపోయాయి. ఇంకా రేపటికైతే ఫుల్ కలర్ వచ్చేస్తాయి. ఇవాళ తీసేస్తున్నాను. ఇంకా సీజన్ అయిపోయినట్టేనండి, ఇంకా కాయలు అయితే రావని అనిపిస్తుంది. ఒకవేళ కాయలు వచ్చేలా ఉంటే ఈ పాటికి అసలు మొగ్గలు రావాలి. మొగ్గలు రాలేదు అంటే కాయలు రానట్టే. ఇదైతే పెద్ద సైజు వచ్చింది, భలే ఉంది చూడండి. అండ్ ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా తీసేస్తాను. ఇవి హార్వెస్ట్ చేయాలంటే చాలా కష్టం అండి ఎప్పుడు. అయ్యో కింద పడిపోయింది. ముళ్ళులు మాత్రం తెగ్గుచ్చేస్తాయి, పెట్టినప్పుడే చూసుకుని సేఫ్టీగా పెట్టాలి. 3 కాయలు వచ్చాయి, సైజులు కూడా బాగున్నాయి, 3 సైజులు కూడా. ఇక్కడ కూడా ఇంకొక 3 కాయలు అయితే ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఎల్లుండికైతే పూర్తిగా కలర్ అయితే మారుతాయి. మీకు ఈ వీడియోలో ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సొరకాయ రౌండ్దండి, ఆనపకాయ అంటాం మేమైతే దీన్ని. రౌండ్ది ఎంత క్యూట్గా ఉందో. ఎప్పటి నుంచో ఇది కూడా పండించాలనుకుంటున్నాను. ఇప్పటికైతే ఒక్కటి కాయ అయితే పడింది. ఇది కూడా హ్యాండ్ పాలినేషన్ చేశాను, నిలబడింది అనమాట ఇది కూడా. అలానే నేను పెట్టుకున్న సాప్లింగ్స్ అన్నీ కూడా హెల్దీగానే ఉన్నాయండి, చాలా హెల్దీగా ఉన్నాయి. అక్కడక్కడ 1 2 ఏవో మిస్ అయ్యాయి, కానీ మిగిలినవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి చూడండి ఇవన్నీ కూడా. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. డ్రాగన్ ఫ్రూట్స్, బెండకాయలు, అలానే వంకాయలు కలిపి హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవి ప్యూర్ ఆర్గానిక్ అండి. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే గివ్ అవేలో పాల్గొనాలి అనుకుంటే కనుక వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. Thank you. Bye. Have a nice day. Thank you for watching.